దళిత బంధు గురించి ప్రస్తావన లేదు. మేము పది ఇస్తే వీళ్ళు పన్నెండు ఇస్తామని చెప్పి మరి వాళ్ళ దళిత డిక్లరేషన్లో పెట్టారు, మేనిఫెస్టోలో పెట్టారు, బాండ్ పేపర్ల మీద రాశారు. కానీ ఇవాళ దళిత బంధు గురించి ప్రస్తావన కానీ, ఎంతమందికి ఇస్తారు, ఎప్పట్లోగా ఇస్తారు, మరి దాని గురించి ఎక్కడా మాట్లాడలేదు. గిరిజన బంధు ఊసే లేదు, గిరిజన బంధు గురించి ఎక్కడ కూడా ప్రస్తావన అసలే లేదు. ఇవన్నీ ఒక రకంగా ఇట్లా ఉన్నాయి. ఇకపోతే కళ్యాణ లక్ష్మి, తులం బంగారం ఇవన్నీ లోపల చెప్పుదాం అన్న, ఇక కొంచెం ఇలా ఓన్లీ కొన్ని పాయింట్స్ వరకే చెప్పుదాం. ఇకపోతే ఆసరా పెన్షన్లో ఇందాక నేను చెప్పిన ఏడు వేల నాలుగు వందల ముప్పై ఏడు కోట్లు పోయినసారి పెడితే ఈసారి ఏడు వేల మూడు వందల డెబ్బై ఆరు కోట్లు పెట్టింది. అంటే కొంచెం తక్కువ చేసారు budget estimate. Seven thousand four thirty seven last time ఉంటే ఈసారి seven thousand three seventy six, అంటే పోయినసారి కంటే తగ్గింది. అంటే ఇప్పుడు ఈ ఏడాది కొత్త పింఛన్ ఇయ్యరు, భర్త చనిపోయినా పింఛన్ ఇయ్యరు, ఇంటికి రెండు ఇయ్యరు, నాలుగు వేలు ఇయ్యరు, అన్ని ఉత్తయ్య అన్నట్టు కదా. ఇంకేమైనా కమ్మి పెట్టుడే తప్ప ఇచ్చులేదు. ఇక పోయినసారి ఏడు వేల నాలుగు వందల ముప్పై ఏడు ఉంటే ఈసారి ఏడు వేల మూడు వందల డెబ్బై ఆరు చేసిండు. అఫ్కోర్స్ ఎస్సీ కాంపోనెంట్ వేరే ఉంటుంది, అది ఇది కలిపినా పోయినసారి కంటే తక్కువనే ఉన్నది. అంటే కొత్త పెన్షన్లకు మంగళం పాడిండ్రు, నాలుగు వేలు ఇస్తామని చెప్పి మోసం చేసిండ్రు. ఇకపోతే ప్రభుత్వ ఉద్యోగులు బడ్జెట్లో ఉద్యోగుల కేటాయింపులు ఏం పెరగలే. పెన్షన్లు జీతాల విషయంలో మూడు పాయింట్స్ ఉన్నాయి ఇక్కడ, నాలుగు పాయింట్స్. నార్మల్గానే ఎంప్లాయీస్కు ఫైవ్ టు టెన్ పర్సెంట్ పెరుగుతుంది. ఈ ప్రభుత్వం ఐదు డిఎల్ బాకీ పడ్డది, ఐదు డిఎల్ బాకీ పడ్డది. ఈ ఐదు డిఎల్ ఇస్తే కనీసం ఎనిమిది వేల కోట్లు అదనంగా కావాలి, ఎనిమిది నుంచి పదివేల కోట్లు అదనంగా కావాలి. దానికి ప్రొవిజన్ లేదు. పిఆర్సీ పెండింగ్ ఉంది కదా, ఆల్రెడీ మొన్ననే చేసేది ఉండే, ఎక్స్టెండ్ చేసిన మీరు అక్టోబర్కు ఎక్స్టెండ్ చేసిండ్రు. అక్టోబర్లో పిఆర్సీ నివేదిక వస్తే ఎంత లేదన్నో ఇరవై ఐదు ముప్పై శాతం పెంచాలి కదా. మీరెంత kcr లెక్క ఎట్లా పెంచారు మీరు? kcr గారు డెబ్బై మూడు శాతం పెంచాడు, రెండు పిఆర్సీల్లో డెబ్బై మూడు శాతం పెంచాడు. ఎంత లేదని ముప్పై శాతం అనే పెంచాలి కదా, తక్కువలు తక్కువ. మరి kcr కంటే ఎక్కువ పెంచితే ఇంకా మంచిది, we welcome, పెంచాలనే కోరుకుంటాం. మరి ఆ పిఆర్సీ ప్రస్తావన కానీ దాని కేటాయింపులు బడ్జెట్లో లేవు. మూడవది, రెండు లక్షల ఉద్యోగాలు మొదటి సంవత్సరమే ఇస్తామన్నారు కదా, మరి దానికి కొత్త ఉద్యోగులు వస్తే వాళ్ళ జీతాలకు తగ్గ బడ్జెట్ పెంచాలన్నా వద్దా? దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, ఐదు డిఏల గురించి ప్రస్తావన లేదంటే ఇచ్చేటట్లేరు, ఎగబెట్టేట్టున్నారు.
పిఆర్సీ కోసం పెరిగే దానికి అనుగుణంగా నిధుల కేటాయింపు పెరగలేదు అంటే పిఆర్సీని కోల్డ్ స్టోరేజ్లో పెడతారా అని ఇలా అనుమానం కలుగుతున్నది. మూడవది, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తే రెండు లక్షల మందికి బడ్జెట్లో కేటాయింపు ఉండాలి కదా, ఒక్క రూపాయి కూడా పెంచలే. అంటే దీన్ని బట్టి రెండు లక్షల ఉద్యోగాలు కూడా నిజంగానే ఇస్తారా ఇయ్యరా? ఎనిమిది నెలలు అయితే అయ్యేపోయింది, ఉన్నది నాలుగు నెలలు. దానికి అనుగుణంగా కూడా కొత్త ఉద్యోగస్తులకు అవసరమైన బడ్జెట్ కేటాయింపులు బడ్జెట్లో లేవు. ఇకపోతే బడ్జెట్లో ఇంకొక ముఖ్యమైన విషయాలు, ఆ రోజు ఈ ప్రభుత్వం kcr గారి ప్రభుత్వం ఉన్నప్పుడు బెల్ట్ షాపులు బాగా పెంచారు, ఆదాయం పెంచుకుంటున్నారు, ప్రజల ఆరోగ్యం దెబ్బతింటున్నది. ఓ మమ్మల్ని ఒక తిట్టు తిట్టలే.